నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ఈ వీడియోలో తంగెళ్ళ శ్రీదేవిరెడ్డి గారు రచించిన ఫలితం అనే కథను విందాం. పొద్దున్న 4 గంటలు. జనాలింకా నిద్రలేవలేదు. తొవ్వెంబడి చెట్లు కూడా నిద్రలేవలేదు. కానీ అప్పటికే ఎప్పుడో నిద్రలేచి అలవాటుగా వాకింగ్ కూడా బయలుదేరింది 60 ఏండ్ల వరమ్మ. ఆమె చేతిలో పాలిథీన్ కవర్ ఒకటి ఉన్నది. ఉంటే ఉండని గాని ఆమె తీరు చూస్తుంటే వాకింగ్కు వచ్చినట్టుగా లేదు, వాకింగ్ పేరుతో పూల వేటకు వచ్చినట్టుగా ఉన్నది. నిద్రలేవని చెట్లను గిల్లి గిచ్చి ఇబ్బంది పెట్టొద్దు అనే సోయి కూడా మర్చిపోయి దారెంబడి ఇండ్ల ముందు ప్రహారీ గోడల వారగా ఎక్కడ పూల చెట్లు కనిపిస్తే అక్కడ నిలబడి అటూ ఇటూ చూసి తనని ఎవరూ గమనించడం లేదని నిర్ధారించుకున్నాక చెట్ల కొమ్మల్ని అమాంతం వంచి గబగబా పూలను తెంపుతున్నది. ఇంకేం, వీధి మలుపు తిరిగేసరికి పాలిథిన్ కవర్ సగానికి పైగా నిండిపోయింది. అయినా ఆశ చావలేదు. దారికి అటూ ఇటూ ఉన్న అన్ని ఇండ్లను తానే గుత్తకు పట్టుకున్నట్లు పూల కోసం ఎగబడుతూనే ఉన్నది. వీధి చివరకంటా వెళ్ళి తిరిగి వస్తూ కూడా తిన్నగా వాకింగ్ చేయలేదు. ఏ ఇంటి ముందు అయినా పూలు మర్చిపోయానా అన్నట్టుగా కళ్లతోనే నిఘా వేస్తూ ముందుకు కదిలింది. మందార పూలు, గన్నేరు పూలు, నందివర్ధనం పూలు, చక్రమల్లెలు, తీగమల్లెలు కవరు నిండా నిండి తాజాగా అప్పుడే నిద్రలేచి ఒళ్ళు విరుచుకుంటున్న పసిపాపల్లా కనబడుతున్నాయి. వాటిని చూస్తుంటే వరమ్మకు కడుపు నిండినట్టుగా తృప్తిగా అనిపించింది. రోజుటికంటే ఇవాళ ఎక్కువ పూలు దొరికాయి. అంతా అమ్మవారి దయ. నిండిన పాలిథిన్ కవర్ చూసుకుంటూ మనసులోనే అనుకుంటూ తెల్లవారకుండానే ఇంటికి వెళ్ళింది. తెల్లవారుజాము 5 గంటలు. నిద్రలేచి మైకం వీడని కళ్లను నులుపుకుంటూ ఇంట్లోంచి బయటకు వచ్చి ప్రహారీ గోడ వైపుగా చూసింది 16 ఏళ్ల పద్మిని. రాత్రనగా గుత్తులుగా మొగ్గలు కాసి ఉన్న నందివర్ధనం చెట్టు బోసిగా కనిపించింది. అమ్మా, పూలు కోసుకుపోయారే! పూలన్నీ కోల్పోయి తనని దీనంగా చూస్తున్నట్టున్న నందివర్ధనం చెట్టునే చూస్తూ ఇంట్లోకి కేకేసింది పద్మిని. అయ్యో, ఇంకా తెల్లవారనే లేదు, అప్పుడే కోసుకుపోయారా అంటూ పద్మిని తల్లి పుష్పమ్మ ఇంట్లోంచి పరుగు పరుగున బయటకు వచ్చి మొండితలలు పైకెత్తి చూస్తున్నట్టున్న నందివర్ధనం చెట్టును చూస్తూ, ఏందిది, వాళ్ల మొహాలు మండ, దినాం ఇదే తంతైపోయింది. వాళ్ల కోసమే మనం పూలను ఎరువులేసి నీళ్లు పోసి పెంచుతున్నట్టుంది. ఈరోజు పండుగ, కనీసం ఈ రోజైనా దేవుడికి ఇంట్లో కాసిన పూలు పెట్టుకుందామంటే కూడా ఈ పూల దొంగల మీద మన్నుబడ ఇట్లా చేస్తున్నారు నిస్సహాయంగా కసి తీరా తిట్టుకుంది.
అంతలో ఇంట్లో నుండి, వాళ్ళెవరో తెలివైన దొంగలు, దినాం పూలు పోతున్నాయి, ఈరోజు 5 గంటలకే లేచి దొంగల్ని పట్టేద్దాం అనుకున్నావు, వాళ్ళెవరో 3 గంటలకే వచ్చి పని గాయించుకొని వెళ్ళిపోయినరు. సర్లే ఇంట్లోకెళ్ళండి, బయట చెటాక్ పూలు కొనుక్కొస్తాను చెప్పాడు పుష్పమ్మ మొగుడు పద్మిని తండ్రి. కైలాసంలో శివపార్వతులు కూర్చుని ఉన్నారు. భూలోకంలో జరుగుతున్న పర్వదిన వేడుకలను తిలకిస్తున్నారు. వరమ్మ ఇంట్లో దేవుడి గది, గదిలో దేవుళ్ల పటాలు రకరకాల పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించి ఉన్నాయి. సాక్షాత్తు దేవుళ్లే అక్కడ కొలువై ఉన్నారేమో అన్నంత ప్రశాంతత అక్కడ నెలకొని ఉన్నది. దానికి తోడుగా వరమ్మ కూడా ఇష్టంగా పూజ జరుపుతూ ఉన్నది. సహస్రనామాలు చదువుతూ నామనామానికి పూలను సమర్పిస్తున్నది. మరోవైపు పుష్పమ్మ ఇంట్లో కూడా పూజలు జరుగుతున్నాయి. కానీ దేవుడి గది అరకొర పూల అలంకరణతో ఉన్నది. పుష్పమ్మ కూడా అష్టోత్తరాలు చదువుతూ పూలను కాకుండా పూలను విడదీసిన రేకుల్ని దేవుడికి సమర్పిస్తున్నది. అదంతా శివపార్వతులు గమనిస్తున్నారు. సాయంత్రం 4 గంటలు కావస్తుంది. అప్పు ఎప్పటికైనా ముప్పే అనుకుంటూ వరమ్మతో 10,000 రూపాయలు అప్పు తీసుకున్న సుగుణ నెమ్మదిగా వరమ్మ వాళ్ల ఇంటికి బయలుదేరింది. ఇంట్లో కోడలు పిల్ల ఒక్కతే ఉంది. అప్పటికే వరమ్మ గుడికి వెళ్ళినట్టుగా తెలిసింది. సర్లే, నేను కూడా దేవుడిని దర్శించుకున్నట్టుగా ఉంటుంది అని మనసులో అనుకుంటూ సుగుణ కూడా వరమ్మ వెళ్ళిన గుడివైపు బయలుదేరింది. గుడి దగ్గర వరమ్మను కలిసి 10,000 రూపాయలు అప్పగించింది. ఎప్పటిదో మొండిబాకీ తీరడంతో వరమ్మ సంతోషం అంతా ఇంతా కాదు. అంతా దేవుడి దయ. గర్భగుడిలో దేవుడిని చూస్తూ అనుకుంటూ దక్కిన 10,000 రూపాయలు కళ్ళకద్దుకొని వెంట తెచ్చుకున్న చేతి పర్సులో పెట్టేసుకుంది వరమ్మ. అంతలో పరిసరాల్లో తిరుగాడుతున్న కోతుల మందలోని ఒక కోతి అనూహ్యంగా వచ్చి వరమ్మ పర్సును లాక్కొని ఇకిలిస్తూ అక్కడే ఉన్న చెట్టు ఎక్కి కూర్చుంది. అప్రమత్తమైన భక్తులు ఆ కోతిని భయపెట్టి పర్సును దక్కించుకునే ప్రయత్నం చేశారు. ఆ హడావుడికి కోతి బెదిరిపోయి అక్కడి నుండి మరో చెట్టు మీదకు దూకి అక్కడి నుండి తిన్నగా ఊర్లోకి వెళ్ళిపోయింది. సరిగ్గా పుష్పమ్మ వాళ్ల ఇంటి ముందు ఉన్న గోడ మీద కూర్చుని నందివర్ధనం చెట్ల వారగా పర్సును జారవిడుచుకుంది. అదంతా గమనిస్తున్న పుష్పమ్మ వెంటనే వెళ్ళి చూడగా రూపాయల కట్ట ఆమె కళ్లను మెరిపించింది. మీనాథ, విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు. భూలోకంలో జరిగిన తతంగాన్ని అంతా గమనించిన అమ్మవారు శివుడిని ప్రశ్నించింది. విచిత్రంగా ఏమీ లేదు దేవి, అంతా సజావుగానే సాగిపోయింది. నా లీలామహత్యం నీకు తెలియదా ఏమి అన్నాడు శివుడు. ఆ 10,000 రూపాయలు నిజాయితీగా వరమ్మవే కదా నాథ, అయాచితంగా పుష్పమ్మకు దక్కించావు అంది అమ్మవారు.
అందుకు శివుడు చిన్నగా నవ్వి, నీకు తెలియందేముంది దేవి, నన్ను మాట్లాడించాలని నన్ను ప్రశ్నిస్తున్నావు కదూ అని కాసేపాగి, పరమ భక్తురాలైన వరమ్మకు తన 10,000 రూపాయలతో పాటుగా మరో 10,000 రూపాయలు అదనంగా దొరికే అదృష్టం ఉన్నది. దొంగతనం మహాపాపం కదా. ఆ దొంగతనం చేసిన పూలతో మనల్ని పూజించిన పాపానికి దొరకాల్సిన 10,000 రూపాయలతో పాటుగా తన 10,000 రూపాయలు కూడా పోగొట్టుకున్నది. ఇక పుష్పమ్మ విషయానికి వస్తే ఏ పండుగకో పర్వదినాలకో తప్ప ఆమె మనల్ని పూజించడం లేదు. అయినప్పటికీ ఆమె పెంచిన పూలతో మనకు నిత్యం పూజ జరుగుతున్నది కదా. అందుకే ఆమెకు పుణ్యం దక్కుతూ 10,000 రూపాయలు సొంతమయ్యాయి. ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా కరుణించాలో నాకు తెలుసు. సమయానుకూలంగా కరుణిస్తాను చెప్పుకొచ్చాడు మహాశివుడు. అమ్మవారు ఇంకేం మాట్లాడలేదు. నీ లీలలు అర్థం కాని వినాథ అన్నట్టుగా శివుడి కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. ఈ కథలోని వరమ్మ లాంటి పూల దొంగలను మీరు చూసారా? ఒకవేళ చూస్తే కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. తంగెళ్ళ శ్రీదేవిరెడ్డి గారు రచించిన ఈ సరదా కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.